దోశల పిండి అయితే నానేస్తున్నా. ఇడ్లీ గుడిదే మెంతులు, పొట్టు మినపప్పు, రైస్. ఇంకా పెసరట్టు కోసం కాస్త బియ్యం, పెద్ద గ్లాసు పప్పు, పొట్టుపప్పు చిన్న గ్లాస్తోనైతే కాస్త. ఇట్లా కిచెన్లోకి వచ్చి వంట చేస్తుంటే ఇట్లా మనీ ప్లాంట్ కనబడుతుంటే చాలా సంతోషంగా అనిపిస్తాయి కదా ఫ్రెండ్స్.
హలో అందరికీ, అందరు బాగున్నారా? ఈ రోజు అయితే మన ఇంట్లో వచ్చేసరికి అయితే నేను స్కూల్ నుంచి వచ్చే లోపల అయితే నాకు మమ్మీ అయితే చాలా పెద్ద సర్ప్రైజ్ అయితే ఇచ్చింది. ఇదిగోండి బగారా అన్నం. ఇందులో వచ్చేసరికి అయితే ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి అయితే ఇదైతే చూడడానికి అయితే చాలా స్పైసీగా అయితే చేశారు. మేక తలకాయ అండి. ఎవరికైనా ఎక్కువ ఇష్టం మేక తలకాయ అయితే. మా ఇంట్లో అయితే నాకు చాలా ఇష్టం అండి. నాకైతే చాలా ఇష్టం, ఎందుకంటే నాకు నచ్చింది ఇది. ఇందులో అంటే కారం ఎక్కువ వేసి మంచిగా చేశారు. నాకైతే చాలా ఇష్టం. ఎవరికెవరికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈరోజు మీ ఇంట్లో ఏమేమి వంటలో కామెంట్ చేయండి. ఇంకా బ్రెయిన్ కర్రీ అయితే చేయలేదండి. ఇప్పుడైతే దీన్ని చేశాక మళ్ళీ మేము నీకు చూపిస్తాం.